మనం ఒక చిన్న మ్యాథ్స్ ప్రాబ్లము సాల్వ్ చేయడానికి పెడితే జరసేపు రాకపోతే తిక్క తింటుంది, మనం తీసి పక్క పడేస్తాం. కానీ వీళ్ళు అట్లా ఉండరు, పట్ట పడుతూనే ఉంటారు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, పదిసార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు పోతూనే ఉంటుంది. Hello brothers, welcome back to my YouTube channel. చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియో అయ్యాక, షార్ట్ వీడియోలు అప్లోడ్ చేసినా ఇంకెవరైనా చూడకపోతే చూడొచ్చు. రైట్, గతంలో కొన్ని మనం మానసిక రోగాల గురించి, డిజార్డర్స్ గురించి, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ గురించి మనం చెప్పుకున్నాం. ఏదైనా ఒక విషయాన్ని కానీ, నచ్చిన వస్తువును కానీ, నచ్చిన విషయాన్ని కానీ పదే పదే ఆలోచిస్తున్నప్పుడు దాని గురించి, లేదా ఒకే పనిలో నిమగ్నమైనప్పుడు మన మెదడు అనేది స్ట్రెస్కు గురయ్యి అదే ఒక డిజార్డర్ లాగా కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంది, లేదా డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉందని చెప్పేసి మనం అనుకున్నాం. ఈ డిజార్డర్స్ అనేవి కొన్ని నెగిటివ్గా, కొన్ని పాజిటివ్గా ఉంటాయని చెప్పేసి కూడా మనం అనుకున్నాం. రైట్, మరి మీరు తమిళలో ఆల్రెడీ చూసిర్రు శ్రీనివాస రామానుజన్ తెలుసు మనకందరికి. ఓకే, ఈ భూమి మీద ఉన్న ఒక అద్భుతమైన జీనియస్, ఎవరికి అర్థం కాని మ్యాథమెటిక్స్ ప్రాబ్లమ్స్ కూడా చిటికలో సాల్వ్ చేసే వ్యక్తి. ఈ వ్యక్తి మీద సినిమా కూడా వచ్చింది, the man who knows infinity అని చెప్పేసి ఒక సినిమా కూడా వచ్చింది ఇంగ్లీష్లో. ఎక్సలెంట్ మూవీ అది. ఓకే, మరి మనం చెప్పుకునే సైకలాజికల్ ప్రాబ్లానికి శ్రీనివాస రామానుజన్కి సంబంధం ఏంది బ్రదర్ అంటే ఉంది. ఓకే, ఈ వ్యక్తిని కొంతమంది మ్యాథమెటిషియన్స్ అడిగినప్పుడు, ప్రొఫెసర్స్ అడిగినప్పుడు, ఇతడు చనిపోయే టైంలో వాళ్ళందరూ వచ్చి కలిసి అడిగినప్పుడు అసలు అసలు రామానుజన్ అసలు ఈ ప్రాబ్లమ్స్ అన్ని నువ్వు ఇంత సింపుల్గా ఏ విధంగా సాల్వ్ చేయగలుగుతున్నావు, ఇన్ని కొత్త కొత్త ఫార్ములాలు ఏ విధంగా నువ్వు కనిపెట్టగలుగుతున్నావు ఇంత తక్కువ టైంలో అని చెప్పగానే ఆ వ్యక్తి ఇచ్చిన సమాధానం ఏంటంటే, నాకు నా కాళికాదేవి చెప్తుంది. ఓకే, అక్కడ తాయారమ్మ అని చెప్పేసి అంటారు, అక్కడ తమిళనాడు కాబట్టి వీళ్ళది తాయారు దేవి చెప్పేస్తుంది అని చెప్పేసి అంటాడు. ఓకే, నాకు నిద్రలో చెప్తుంది, నేను టకా టకా ఫార్ములాలు రాసేస్తా అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ వచ్చింది ప్రాబ్లం. నేను డ్యామ్ షూర్గా ఒక విషయం అనేది చెప్తున్నా, ఎవడైనా సరే ఈ భూమి మీద నాకు దేవుడు కనబడ్డాడని లేదా నేనే దేవుణ్ణి అని చెప్పేసి అన్నాడు అనుకో, డ్యామ్ షూర్గా మనం అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఆ వ్యక్తి సైకలాజికల్గా బాధపడుతున్నాడు అని చెప్పేసి అర్థం. రెండోది పక్కోన్ని మోసం చేయడానికి ఆ విధంగా చెప్తున్నా అని చెప్పేసి అర్థం. ఓకే, ఈ రెండే అవకాశాలు ఉంటాయి, ఇంకొక అవకాశం అనేది ఉండదు, నిజం అనేది ఉండదు, దాంట్లో వాస్తవం అనేది ఉండదు. నేనే దేవుణ్ణి, నాకు దేవుడు ఉంటాడు, నాకు దేవుడు కనిపించిండు అని చెప్పేసి ఇప్పటి వరకు అయితే మన చరిత్రలో చాలామందిని చూసినాం. వాళ్ళందరూ కూడా నా దృష్టిలో మానసిక రోగులు లేదా అబద్ధం చెప్తున్నారు. ఓకే, మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, ఏదైనా ఒక విషయం మీద బాగా ప్రేమ అనేది పెరిగితే దాని గురించి పదే పదే ఆలోచిస్తే డిజార్డర్ అనేది ఫామ్ అవుతుంది, హెలోజినేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. వాళ్ళు వచ్చి మనతో మాట్లాడుతున్నట్టుగా, మనల్ని పలకరిస్తున్నట్టుగా, మనకి ఏదో చెప్తున్నట్టుగా, మనకు కనిపించినట్టుగా మనకు మనమే ఊహించుకుంటాం. ఓకే బ్రదర్, అట్టెట్లా చెప్పగలుగుతావు బ్రదర్ అంటే, ఇవన్నీ ప్రాబ్లమ్స్ కూడా నేను సెవెన్ ఇయర్స్ డిప్రెషన్లో అనుభవించిన కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ నుంచే చెప్తున్నా. మరి నేను దేవుడికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ ఇవ్వకపోవడానికి రీజన్ ఏంది బ్రదర్ అంటే, నేను డిప్రెషన్లోకి పోకముందు ఎథిస్ట్ కాబట్టి, అంటే ఒక నాస్తికుణ్ణి కాబట్టి నాకు అట్లాంటి ఊహలు అనేవి రాలేవు. ఒకవేళ నేను రిలీజియస్ పర్సన్ అయినా పడితే కంపల్సరీ నాకు ఇట్లాంటి, అంటే ఒక దేవుని మీద ఇష్టం కానీ ఏదైనా ఒక విషయం మీద ఇష్టం కానీ ఉన్నవాడితే మనకు కంపల్సరీ ఇట్లాంటి ఊహలు అనేది వచ్చేటి గ్యారంటీ చెప్తున్నా. మనం డిప్రెషన్లోకి పోకముందు ఎథిస్ట్ కాబట్టి ఇట్లాంటి దేవునికి సంబంధించిన ఊహలు అనేది మనకు రాలేవు. మిగిలిన ఇల్యూజన్స్ అనేది నాకు కూడా డెవలప్ అయింది. ఇప్పుడు మెల్లమెల్లగా దాని నుంచి బయటపడతాం. అయితే మరి శ్రీనివాస రామానుజన్ విషయానికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఇతను ఒక religious person, Hindu religious person, right? అది ప్రాబ్లం అక్కడ స్టార్ట్ అయింది. ఏదైనా సరే ఈ భూమి మీద ఒక విషయం చెప్తున్నా గుర్తుపెట్టుకోరి, మనం ఒక అద్భుతం చేసినా సరే అది మన మెదడులో నుంచే బయటకు వస్తుంది. మనం ఒక డిజాస్టర్ చేసినా సరే అదే మన మెదడులో నుంచే వస్తుంది. ఓకే, బయట నుంచి ఎక్కడి నుంచో రాదు, అది గ్యారంటీ. ఏది వచ్చినా సరే మన మెదడులో నుంచే వస్తుంది. మనం బయట తీసుకున్న పరిజ్ఞానం అంతా మన మెదడులోకి వెళ్ళి అందులోనే థాట్స్ అనేది పుట్టి, అందులోనే ఊహ అనేది పుట్టి, అందులోనే ఇమాజినేషన్ అనేది డెవలప్ అయ్యి, అందులోనే ఆలోచనలు అనేది వచ్చి పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, ఈ విధంగా ప్రవర్తిస్తారు మనుషులు. కొంతమంది అద్భుతాలు చేస్తారు, కొంతమంది డిజాస్టర్లు చేస్తారు, కొంతమంది సైకలాజికల్గా ఇబ్బంది పెడతారు, కొంతమంది మోసం చేయడానికి ప్రయత్నం అనేది చేస్తారు. ఇది ఏది జరిగినా సరే మన మెదడులో నుంచే వస్తుంది, బయట నుంచి ఏది రాదు. ఓకే, స్పిరిచువల్ జర్నీ అనేది ఉండదు రియల్ లైఫ్లో. భౌతిక ప్రపంచం మాత్రమే వాస్తవం. ఊహా ప్రపంచం అనేది ఊహించుకోవడానికి, మనం అనుకోవడానికి బాగానే ఉంటుంది కానీ రియాలిటీలో ఉండదు. ఈ వ్యక్తి చెప్పిన విషయానికి మనకు అబ్జెక్షన్ ఏంటంటే, ఇంత పెద్ద జీనియస్ అయినప్పటికీ రిలీజియస్ పర్సన్ కాబట్టి వాళ్ళ దేవిని ఎక్కువ ప్రార్థించడం అనేది జరుగుతుంది. ఓకే, మనం చిన్న ఉన్న సినిమాలలో చూస్తాం, మనం శ్రీనివాస రామానుజన్ సినిమాలో చూస్తాం, చిన్న చిన్న పిలక కట్టుకుంటాడు. అపరిచితుల్లా రాము ఏ విధంగా అయితే పిలక కట్టుకుంటాడో ఈ వ్యక్తి కూడా పిలక అనేది కట్టుకుంటాడు. డైలీ పూజ చేస్తాడు ఆ తాయారమ్మ దేవస్థానానికి వెళ్ళి. అంత రిలీజియస్ పర్సన్ కాబట్టి ఈ వ్యక్తికి చిన్న ఉన్నప్పటి నుంచే మ్యాథ్స్ మీద ఇష్టం ఉండడం వల్ల అక్కడి నుంచి డెవలప్ అవుతుంది. అక్కడ అదే గుళ్ళో ఉంటాడు. మనం ఎగ్జాంపుల్ కూడా ఆ సినిమాలో ఒక సీన్ చూస్తాం. ఓకే, ఇంత ప్రసాదం దగ్గరికి అయిపోతుంది, ఇంత వండితే సరిపోతుంది, ఇంతమందికి సరిపోతుంది అని చెప్పేసి లెక్కలేసి చెప్తాడు. అప్పుడు అది ఆ గుళ్ళోనే ఆ వ్యక్తి ఇష్టమైన దేవత ఆ గుళ్ళోనే. అయితే ఏమైందంటే ఆ ప్రేమ అనేది పెరగడం వల్ల, ఆ దేవి మీద ప్రేమ అనేది పెరగడం వల్ల అది ఒక డిజార్డర్ లాగా చిన్న స్ట్రెస్ అనేది మనిషి కటాకటా కటాకటా లెక్కలు అదే పనిగా లెక్కలు చేస్తూ ఉంటాడు. గుడికి పోతూ ఉంటాడు, లెక్కలు చేస్తూ ఉంటాడు, గుడికి పోతూ ఉంటాడు, లెక్కలు చేస్తూ ఉంటాడు, ఇదే పని. అయితే ఇదే పనిలా స్ట్రెస్కు గురైనప్పుడు ఇట్లాంటి ఆలోచనలు అనేది వస్తాయి మనిషికి. రిలీజియస్ పర్సన్ కాబట్టి కంపల్సరీ దేవతలకు సంబంధించిన ఊహలు అనేది వస్తాయి. వాళ్ళు మనకి చెప్తున్నట్టు వస్తాయి, వాళ్ళు మనకు ఫార్ములాలు అందిస్తున్నారు అని చెప్పేసి అనిపిస్తుంది.
మనం రాసే ఫార్ములాలకు కూడా వాళ్ళ పేర్లకు క్రెడిట్ అనేది ఇచ్చేస్తాం. ఇది జరిగే విషయం. అదే విషయం శ్రీనివాస రామానుజన్ చెప్పిండు. నువ్వు ఇంత సింపుల్గా ఏ విధంగా చేయగలుగుతున్నావు బ్రదర్ అంటే, నా కాళికాదేవి నాకు చెప్తుంది, నేను చేస్తున్నా అంతే అని చెప్పేసి చెప్పిండు. వాళ్ళందరూ కూడా ఆగమయ్యారు. ఎందుకు బ్రదర్ అంటే కొంతమంది నమ్మరు, కొంతమంది నమ్మలేరు. ఎందుకంటే దేవుడు చెప్తున్నా అని చెప్పేసి అంటే నమ్మలేరు. ఎందుకు? వాళ్ళకి తెలుసు, మ్యాథమెటిషియన్స్కు తెలుసు, వాళ్ళు ఒక ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ముందుకెళ్తున్నప్పుడు వాళ్ళ మెదడు అనేది ఎంత స్ట్రెస్కి గురవుతుందో తెలుసు. మనం ఒక చిన్న మ్యాథ్స్ ప్రాబ్లము సాల్వ్ చేయడానికి పెడితే జరసేపు రాకపోతే తిక్క తింటుంది, మనం తీసి పక్క పడేస్తాం బుక్. కానీ వీళ్ళు అట్లా ఉండరు, పట్ట పడుతూనే ఉంటారు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, పదిసార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు పోతూనే ఉంటుంది. అట్లా పోయినప్పుడు మన మెదడు అనేది స్ట్రెస్కి గురై ఇట్లాంటి ఇల్యూజినేషన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది విషయం. ఒక జీనియస్ అయినప్పటికీ ఆ విధంగా చెప్పడం అనేది నా దృష్టిలో కరెక్ట్ అనేది కాదు. మరి ఈ విషయం మీద మీ అభిప్రాయం అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Okay, thank you, thank you very much. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్లు అందరూ కూడా thank you, thank you very much. ఈ వీడియో కనుక మీరు నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. షార్ట్స్ కూడా అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటా, చూడడానికి ప్రయత్నం చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.